Welcome back to our channel. ఈరోజు రెసిపీ గుమగుమలాడే egg biryani. ఇంట్లో egg biryani ఎలా చేయాలి? ఈ biryani చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఒక ఎనిమిది కోడిగుడ్లు ఉడకబెట్టేసుకొని పొట్టు తీసేసి వాటికి నిలువుగా ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఆ నూనె వేడెక్కిన తర్వాత ఉడికించిన కోడిగుడ్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో ఒక అర చెంచాడు పసుపు, అర చెంచాడు కారపొడి వేసుకొని గుడ్లని మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించినట్లయితే biryani చాలా టేస్ట్గా ఉంటుంది. వేయించిన గుడ్లను తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేయండి. చేసిన తర్వాత అందులో ఒక అర చెంచాడు పసుపు వేసి పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక టమాటా గ్రైండ్ చేసుకొని వేసుకోండి గ్రేవీ కోసము. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు కారపొడి వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక చెంచాడు వేయించి పొడి చేసిన ధనియాల పొడి, ఒక అర చెంచాడు గరం మసాలా, ఒక అర చెంచాడు చికెన్ మసాలా వేసి ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా వేయించిన ఉల్లిపాయ వేసుకోండి. ఇప్పుడు వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఉప్పు కూడా బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు బాగా పెరుగు గిల్ల కొట్టుకొని వేసుకోండి. ఒక కప్పు అయితే సరిపోతుంది, గ్రేవీ చాలా బాగా వస్తుంది. వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు రెండు పచ్చిమిర్చీలు కట్ చేయకుండానే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ రసం వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించిన కోడిగుడ్లు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు రైసు ఎలా, ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. అవి రోజు తినే రైసు, బాస్మతి అయితే కాదు. వీటితో కూడా biryani చాలా బాగుంటుంది. బియ్యాన్ని ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా కడగండి. కడిగి ఆ వాటర్ పారబోసిన తర్వాత మళ్ళీ రైస్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. వే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, మూడు యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, సాజీరా, biryani పువ్వు వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మనమైతే రైస్ని ఉడికించుకోవాలి. ఆ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఉడికించిన ఎగ్స్ ఉంది కదా గ్రేవీ, అన్నాన్ని మొత్తము ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఈ biryani చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేశాను. ఇది ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం పుదీనా వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అన్నాన్ని మంచిగా దమ్ము పెట్టండి. అన్నం మనకు ఉడికిందంటే ఆ పొగలన్నది ఆ విధంగా రావాలి రైస్లో నుంచి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా biryani రెడీ అయిపోయినట్టు. ఒకసారి మొత్తం కలపండి, అంతే. యమ్మీ యమ్మీ biryani రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూసినందుకు thank you for watching.